హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అందరికీ. Welcome to Yuvakarthi channel. ముందుగా అందరికీ తొలి ఏకాదశి శుభాకాంక్షలు అండి. ఈరోజు వీడియో వచ్చేసి బెల్లం గవ్వలండి. నేను లాస్ట్ వీక్ అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు బెల్లం గవ్వలు చేయించుకున్నాను పిల్లల కోసం, స్నాక్స్ ఏమీ లేవని. అయితే వీడియో మీకు కూడా షేర్ చేద్దామని చెప్పేసి ఈ విషయం మీకు కూడా షేర్ చేద్దామని వీడియో తీశాను. దీనికి ఏం ప్రాసెస్ వచ్చేసి చూడండి. ప్రాసెస్ వచ్చేసి ఏం లేదండి. 2 కేజీల మైదాపిండి తీసుకుని అందులో 1 కేజీ గోధుమ రవ్వ వేసి కలుపుకోవాలండి. ఫస్ట్ కాచిన ఆయిల్ వేసి కలుపుకోవాలి. తర్వాత నీళ్లు పోసుకుంటూ కొంచెం కొంచెం చపాతీ ముద్దలాగా చేసుకుని పక్కన పెట్టుకోవాలి. పక్కన పెట్టుకున్న పిండితో గవ్వలు చేసుకోవాలండి. గవ్వలు బలపెట్టి గవ్వలు చేసుకుని వాటిని ఆయిల్లో వేసి డీప్ ఫ్రై చేసుకోవడమే. చేసుకున్న తర్వాత బెల్లం పాకం పట్టుకోవాలి. బెల్లం నాకు 1 కేజీ పట్టిందండి. 1 కేజీ బెల్లం పాకం పట్టేసుకుని అది కొంచెం చిక్కబడ్డాక గవ్వల్లో కలిపేసుకోవడమే. బాగా కలుపుకోవాలండి, ప్రతిదానికి పట్టాలి. అది పట్టాక కొంచెం చల్లారిన తర్వాత తీసుకుని వాటిని ఒక డబ్బాలో స్టోర్ చేసుకుంటే మనకు 1 మంత్ పాటు నిల్వ ఉంటాయి. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Thanks.